నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ఇవాళ జిహెచ్ఎంసీ లిమిట్స్ని కొంత అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఓవైపు పార్లమెంట్ ఎన్నికలు, మరోవైపు కంటోన్మెంట్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఉప ఎన్నిక. ఈ రెండు ఎన్నికలపైన కూడా కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగిరవేయాలనే ఒక లక్ష్యంతో ఇవాళ పనిచేస్తుంది. ఓవైపు పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు కూడా మెజార్టీ స్థానంలో కాంగ్రెస్ పార్టీయే కైవసం చేసుకోవాలని ఒక లక్ష్యం పెట్టుకుని ఇవాళ రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా రంగంలో దిగుతున్నాడు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కంటోన్మెంట్ పోరు కొంత ఆసక్తికరంగా మారుతుంది. ఎప్పుడైతే లాస్య నందిత మరణం తర్వాత ఇవాళ ఉప ఎన్నిక అనివార్యమైనటువంటి పరిస్థితి కంటోన్మెంట్ నియోజకవర్గంలో. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎటుతిరిగైనా కాంగ్రెస్ ఖాతాలో కంటోన్మెంట్ వేసుకోవాలనే ప్రయత్నాలు జరుగుతుంది. ఓవైపు ఇప్పటికే అద్దంకి దయాకర్ గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి పదవులు ఇవ్వకుండా అన్యాయం జరుగుతుంది అంటూ వస్తున్నటువంటి వాదనలు బేస్ చేసుకుని ఇవాళ కొంత కంటోన్మెంట్ ఎన్నికలు అద్దంకి దయాకర్కి పోటీలో ఉండేలా కూడా లేదనే వార్తలు కూడా ప్రస్తుతం వినిపిస్తుంది. మొన్నటిదాకా కూడా అద్దంకి దయాకర్కి కన్ఫర్మ్ అయిపోయింది కంటోన్మెంట్ టికెట్ అంటూ కూడా వార్తలు పెద్ద ఎత్తున వినిపించినప్పటికీ కూడా ఇవాళ కంటోన్మెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ శ్రీ గణేష్ను తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించబోతుంది కాంగ్రెస్ అనే అంశం కూడా కొంత విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. ఈ నెల 27వ తేదీన కంటోన్మెంట్ అభ్యర్థి ప్రకటన చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ అంటూ కూడా మనకు సమాచారం వస్తుంది. మరోవైపు కంటోన్మెంట్ కోసం 4 సార్లు ఇప్పటికే సునీల్ కనుగోలు టీముల ద్వారా సర్వేలు చేయించినటువంటి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా శ్రీ గణేష్ను అక్కడ అభ్యర్థిగా ప్రకటించబోతుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా తెలుస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎవరైతే గెలిచే అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థుల్ని, మరోవైపు గెలుపు గుర్రాల్ని అనేక సర్వేలు, ఓవైపు ఫ్లాష్ సర్వేలు కానీ లేకుంటే గతం నుంచి కూడా పబ్లిక్లో ఉన్నటువంటి కనెక్టివిటీ పైన, మరోవైపు పబ్లిక్లో ఎవరైతే గెలుస్తారు అన్న అంశం మీద అనేక టీమ్స్తో సర్వేలు చేయించిన తర్వాత మాత్రమే ఇవాళ టికెట్లు కేటాయిస్తున్నటువంటి పరిస్థితి. గత అసెంబ్లీ ఎన్నికల్లో అదే జరిగింది, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే జరుగుతోంది కూడా. ఎవరు గెలుస్తారో వాళ్ళకే టికెట్లు. ఇది స్పష్టంగా ఇవాళ శ్రీ గణేష్ ఎవరైతే తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరాడో కంటోన్మెంట్ కోసం 4 సార్లు సర్వేలు చేసినటువంటి సునీల్ కనుగోలు టీం. సో ఇక కంటోన్మెంట్లో అరవమాల సామాజిక వర్గం ఓట్లు కూడా అత్యధికంగా ఉండటంతో శ్రీ గణేష్ కూడా కొంత అరవమాల సామాజిక వర్గం చెందినటువంటి అభ్యర్థి కావడంతో ఆయన వైపే కొంత కాంగ్రెస్ పార్టీ, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి హస్తం నేతలైన హస్తంకి సంబంధించినటువంటి అధిష్టానం కూడా ఆయన వైపే మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు గ్రేటర్ పరిధిలో ఇప్పటికే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందినటువంటి ఎమ్మెల్యే లేకపోవడంతో ఇవాళ కంటోన్మెంట్ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపించి బోనీ కొట్టాలనే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు దీనికి జాయింట్గానే ఇవాళ ఖచ్చితంగా బలం చేకూర్చేలాగా దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఆయన్ని సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక్కడ దానం వచ్చిన తర్వాత దానంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, కాంగ్రెస్ పార్టీ నమ్ముతోంది కాంగ్రెస్ పార్టీ.
మరోవైపు కొంత అద్దంకి దయాకర్కి వేరే హామీ కొంత రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగానే శ్రీ గణేష్కి కొంత ఖచ్చితంగా అక్కడ ప్రజల్లో పట్టుంది. మొన్న ఎన్నికల్లో కూడా ఆయన బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి వ్యక్తి శ్రీ గణేష్. దీంతో ఖచ్చితంగా శ్రీ గణేష్నే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ బరిలో దింపితే స్పష్టంగా ఆ కంటోన్మెంట్ నియోజకవర్గం ఖాతా ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలోకి కంటోన్మెంట్ పడే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొంత 27న ప్రకటించబోతున్నారు కంటోన్మెంట్ అసెంబ్లీకి సంబంధించినటువంటి అభ్యర్థిని. ఆ అభ్యర్థి శ్రీ గణేష్ గానే కొంత ప్రస్తుతం మనకు సమాచారం అయితే అందుతోంది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇప్పటివరకైతే ఖచ్చితంగా కంటోన్మెంట్లో శ్రీ గణేష్ని బరిలో దింపే ఆలోచన చేస్తుంది. మరి అద్దంకి దయాకర్కి వేరే హామీ ఇచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి మరి ఏమి న్యాయం చేస్తారని మాత్రం చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.